Hi friends, happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే కాయిన్స్ అన్నీ 5 rupees big coins friends. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇవన్నీ 5 రూపీస్ బిగ్ కాయిన్స్. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర చాలామంది దగ్గర ఉండే ఉండొచ్చు. వీటికి ప్రస్తుతానికి వాల్యూ లేదు ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి, వినండి. వీటికి ప్రస్తుతానికి వాల్యూ లేదు. ఇవి 2-3 సంవత్సరాలు పోతే వీటికి రేటు పెరిగే అవకాశం ఉంది. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే జాగ్రత్తగా భద్రపరచుకోండి ఫ్రెండ్స్. వీటిలో మనకు ప్రస్తుతానికి విలువగల కాయిన్ ఒకటి ఉంది. అది ఏంటంటే 2004 స్టార్ కాయిన్ ఒకటే రేరు విలువైన కాయిన్. 2004 స్టార్ ఇయర్ కిందనే స్టార్ గుర్తు ఉండాలి. కాయిన్ ఇయర్ కిందనే స్టార్ గుర్తు ఉంటే విలువగల కాయిను. అటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇటువంటి కాయిన్స్లో 2004 స్టార్ కాయిన్ కావాలి. జాగ్రత్తగా వినండి. 2004 స్టార్ కాయిన్, 2004 స్టార్ కాయిన్ కావాలి ఫ్రెండ్స్. మిగతా కాయిన్స్ అన్నీ ప్రస్తుతానికి విలువ లేదు. వీటికి 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ పోతే వీటికి విలువ పెరిగే అవకాశం ఉంది. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఇప్పుడు కాకపోయినా రేపటి రోజుకి వీటికి విలువ పెరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూడండి, నా వీడియోను చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ Pasupureddi Trinadha YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియోలోనూ రేర్ కాయిను, ఇంపార్టెంట్ కాయిను గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే నా వీడియోలో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ 5 రూపీస్ బిగ్ కాయిన్స్. ఇటువంటి కాయిన్స్ నా దగ్గర 500 కాయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిలో ప్రస్తుతానికి ఒక కాయిన్కే మనకు వాల్యూ ఉంది. 2004 స్టార్ కాయిన్ ఒకటే విలువగల కాయిను. నేను చెప్పిన ఇయరు మింట్ మార్కు కలిగి ఉంటే నాకు అటువంటి కాయిన్స్ని మాత్రమే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రేర్ కాయిన్లు ఒకటే 2004 star. Okay, thank you friends, thank you so much. Please do like and subscribe.